మేడం ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి నాకు పంపించారు కదా వీడియోస్.
అవునండి.
నేను ఇప్పుడు వాళ్ళ కాల్ లిస్ట్ లో అలా అలా తీపిచ్చే చేయడం బెటర్ అంటారా, లేదా నాకు వచ్చిన నెంబర్ మీద కేసు పెడితే బెటర్ అంటారా? అంటే లాయర్ లీగల్ గా వెళ్ళమంటారా?
ఇప్పుడు మీరు తను వద్దు అనుకుంటే మీరు లీగల్‌గా వెళ్ళొచ్చు హ్యాపీగా. తను కావాలి అని ఒక పక్కన అనుకుంటున్నారు.
నాకు కావాలి మేడం అమ్మాయి.
సో, తన మీద కేసు పెట్టడం అనేది మీరెలా చేయగలుగుతారు?
కానీ వాడంత చూడాలి మేడం,
పెడితే మీరు అది చెప్పండి.
వాడంత చూడాలి ఆ అమ్మాయి మీద. ఆ అమ్మాయి నాకు కావాలి. మీరే
అలాంటప్పుడు ఆ అమ్మాయితో పెట్టించాల్సొస్తుంది కేసు. మీరు పెడితే ఏమవుతుందంటే,
ఆ అమ్మాయి పెట్టద్దు కదా, వీళ్ళిద్దరు ఓయోకి మేడం, ఆ అమ్మాయిలా పెట్టద్దు ఇంకా.
అలా కాదండి. మీరు ఇప్పుడు ఆ అమ్మాయి వేరే అతనితో సంబంధం ఉంది అనే దాన్ని అడల్టరీ కింద తీసుకుంటారు. అది డైవర్స్‌కి గ్రౌండ్ అవుతుంది అంతే. అదే ఆ అమ్మాయి మీరు ఒకటైనప్పుడు ఆ అతను మీద మీరు కేస్ పెట్టారనుకోండి, అతని మీద కేసెస్ స్ట్రాంగ్ అవుతాయి.
నాగరాజు గారు, నాగరాజు గారు
ఒక పని చేస్తా, ఇప్పుడు వీళ్ళిద్దరికి అడ్డుగా నేనే ఉన్నాను మేడం, నేనే పక్క తప్పుకుంటాను.
తప్పు. నాగరాజు గారు ఆ విధంగా ఆలోచించడం తప్పు.
నో, నో, నో. మీరు అసలు అన్నీ వన్ సైడ్
ఒక పని చేస్తాను సార్, అయితే మీరు అన్నట్టే
చెప్పండి.
వాళ్ళిద్దరిని చంపేస్తాను సార్.
<laughs> ఒక తప్పును సరిదిద్దేదానికి ఇంకో తప్పు చేస్తున్నారు, ఇంకో తప్పు చేస్తున్నారు.
ఆల్రెడీ ఒక తప్పు చేశారు. ఈసారి ఇంకా పెద్ద బ్లండర్ చేసేస్తారు.
ఒక విషయం, ఓకే, అతన్ని మీరు చంపేస్తారు. మీరు ఎక్కడ కూర్చుంటారు నెక్స్ట్ డే?
ఇద్దరిని చంపేస్తాను సార్, ఇద్దరిని చంపేసి.
జైల్లో కూర్చుంటారండి. మీరు జైల్లో కూర్చుంటారు. ఆ జైలు జీవితాన్ని అనుభవించాలనుకుంటున్నారా మీరు?
లేదు సార్, యూఎస్ వెళ్ళిపోతాను సార్. యూఎస్
ఎలా పంపిస్తారు?
నిన్ను పోలీసులు అంత తేలిగ్గా పంపిస్తారు.
ఆన్ సైడ్ వచ్చింది, ఆన్ సైడ్ వచ్చింది సార్ నాకు. నాకు ఆల్రెడీ పాస్పోర్ట్ ఉంది, వీసా నెక్స్ట్ మంత్ అయిపోతా.
అవును, పాస్పోర్ట్ ఉన్నంత మాత్రాన నువ్వు తేలిగ్గా పోలీసులు పూలలో పెట్టి నిన్ను యూఎస్ఏకు పంపిస్తారా?
నేను వెళ్లే ముందు చంపేస్తాను సార్, వెళ్లే రోజు ముందు చంపేస్తాను ఇద్దరిని.